Hi guys, welcome back to my channel Haramma vlogs. నేను మీ భవానీ నాయక్ని. ఈరోజు అయితే మస్త్ ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఫర్ the first time నా లైఫ్లో నేను బెనిఫిట్ షోకి వెళ్ళబోతున్నాను. అవును, ఇంకెందుకు లేట్, మన పవన్ కళ్యాణ్ మూవీ అయితే రిలీజ్ అయిపోయింది కదా. మాకైతే one day before benefit show అంటే నేను మార్నింగ్ ఉంటుంది అనుకున్నా, కానీ ఇది నైట్. ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము. 10:25కి షో ఉంది, నియర్లీ ఇంకా 10:30 అనుకోండి. ఫస్ట్ టైం అన్నమాట ఇది. ఆల్రెడీ వన్ డే బిఫోర్ నుంచే మా వారు వెళ్దామా వెళ్దామా అని అడుగుతూ ఉన్నారు. నేనేమో లేట్ నైట్ కదా ఎందుకు అని చెప్పేసి ఆలోచించాను, కానీ ఇంకా నాకు కూడా వెళ్ళాలి వెళ్ళాలి అని ఉంది. ఇంకా మా హరమ్మ కూడా మస్తు ఎగ్జైటెడ్గా ఉంది. అసలు ఎలా ఉందో ఏంటో మనం కూడా వెళ్ళి చూసేద్దాం. ఆల్రెడీ ఎంత పాజిటివ్ కమెంట్సే ఉన్నాయి కదా, చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి, అందుకే ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. అసలు ఎట్లుంటుందో ఏంటో చూద్దాం, వచ్చేయండి. సో గైస్, మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. టైం అయితే 9:30 అవ్వొచ్చింది. మన షో 10:25కి దగ్గరలోనే ఉన్న థియేటర్లో మేము బుక్ చేసుకున్నాము. ఎప్పుడు వెళ్ళే డిఆర్సీ మాల్కి వెళ్తున్నాం అనమాట. సో దగ్గరగానే ఉంటుంది కదా, జల్ది వచ్చేయవచ్చు అనే ప్లాన్తో వెళ్తున్నాము. ఆల్రెడీ మా తెలుగు వాళ్ళు అయితే వెళ్ళిపోయారు పవర్ స్టార్ మూవీకి. నాకు తెలిసినంత వరకు మైసూర్లో ఫస్ట్ టైం అనుకుంటా మల్టిపుల్ థియేటర్స్లో మల్టిపుల్ షోస్ ఉన్నాయి, బెనిఫిట్ షోస్. కర్ణాటకలో అయితే మన తెలుగు వాళ్ళకి బాగానే ఉందండి క్రేజ్. పైగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీ అంటే మినిమం ఉంటుంది కదా. మా వారైతే చాలా పెద్ద ఫ్యాన్ పవన్ కళ్యాణ్ గారికి.
ప్రతిసారి రోడ్డు నేమ్ చూపిద్దామని చూపించలేదు, కానీ ఈ టైంలో కూడా ఇక్కడ ట్రాఫిక్ బాగానే ఉందండి. ఇప్పటి వరకు అయితే ఇంత ట్రాఫిక్ని నేను చూడలేదు. ఎప్పుడు చూడు రోడ్స్ చాలా ఫ్రీ ఉంటాయి.
నిజానికి మూవీ పోస్టర్ అయితే ఉంటుంది కదా, సో ఒక ఫోటో అయితే దిగుదాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే పవన్ కళ్యాణ్ గారి మూవీ పోస్టరే లేదు అసలు. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అండ్ కొంచెం త్వరగానే వెళ్ళిపోయాము. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకని చెప్పేసి ఇంకా హర కోసం కొంచెం ఏదైనా షాపింగ్ చేద్దామని షాపింగ్ అయితే వెళ్ళిపోయామన్నమాట. అంతే కదా, మనకంటూ కొంచెం స్పేస్ దొరికితే చాలు షాపింగ్లో అయితే దూరేస్తాము. హరకి ఏంటో కానీ ఈ డయానా రోమా అనే ఒక ఛానల్ చూస్తున్నప్పటి నుంచి ఏది చూడు డయానా డ్రెస్ డయానా డ్రెస్ అనే తగిలింది. డయానా డ్రెస్ అంటే ఒక ఫ్రాక్ గెహరాతో ఉండడం, అదే దాన్ని డయానా డ్రెస్. ఇంకా దానికి ఇష్టం వచ్చిన డ్రెస్ని చూస్ చేసుకుంటూ ఉంటుంది. కొత్తగా మేడం తన ఓన్ సెలెక్షన్స్ కూడా చేసుకుంటున్నారు చూడండి, ఒక దాని తర్వాత ఒకటి చేంజ్ చేస్తూ ఉంది. నాకొకటి నచ్చింది తీసుకోవే అంటే ఆహా నాకు నచ్చింది తీసుకుంటా అన్నట్టు ఉంటుందన్నమాట. ఫైనల్లీ ఈ డ్రెస్ అయితే ఒకటి తీసుకుంది. ఇంకా మా వారేమో మీకు మూవీకి తీసుకొచ్చినందుకు నాకు ఇదొక ఎక్స్ట్రా ఖర్చు అంటున్నారు. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా. సరే సర్లే, ఇంకా షాపింగ్ ముచ్చటైతే పక్కన పెట్టి మూవీ టైం అయితే అయిపోతుంది, వెళ్ళిపోదాం పదండి. చూడండి అబ్బా క్రౌడ్ ఎంత ఉందో. ఆల్మోస్ట్ అండ్ ఆల్ ఒక 80% వరకు అయితే ఇక్కడ తెలుగు వాళ్ళే ఉన్నారనుకుంటా.
Because ఎటు సైడ్ విన్నా తెలుగే వినిపిస్తుంది. అండ్ ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మూవీ చూడాలంటే మా చేతిలో ఒక పాప్కార్న్ డబ్బా ఉండాల్సిందే. అప్పుడే హర నార్మల్గా కూర్చొని మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా మూవీ చూడనిస్తుంది అనమాట. లేదంటే ఒక దగ్గర అస్సలు ఆగదు. అండ్ ఇంకా మూవీ అయితే షురు అయిపోయింది. సెకండ్ షో మూవీకి అయితే ఒకటి రెండు సార్లు వచ్చాం, కానీ అప్పుడైతే ఫుల్ ట్రాఫిక్ ఉండే ఈ పార్కింగ్లో. బట్ ఈ రోజు మాదే లాస్ట్ షో అన్నమాట, అందుకే కొంచెం ఖాళీగా ఉంది, లేదంటే ఇక్కడ ఇరుక్కుపోవాల్సిందే.
గైస్, టైం వచ్చేసి 1:30 అయిపోయింది. మూవీ మాత్రం ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్తో అయితే వెళ్ళామో అదే ఎక్స్పెక్టేషన్ సాటిస్ఫై అయ్యి మాత్రం వస్తున్నాము. హరగాడైతే పడుకున్నారు చూడండి. సినిమా గురించి అసలు ఏం చెప్పాలండి బాబు, సూపర్ అసలు. యాక్షన్స్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ సాంగ్ కానీ, ఆ డైలాగ్ కానీ, ఆ పవర్ స్టార్ పవనిజం స్వాగ్ కానీ సూపర్ ఉంది అసలు. అసలు నేను పార్ట్ 2 ఉంది అని అనుకోలేదు, నేను ఇందులోనే మొత్తం ఉంటుందేమో అనుకున్నా. కానీ పార్ట్ 2 అని క్లైమాక్స్లో చూసేసరికల్లా నేను షాక్ అయ్యాను. బట్ లాస్ట్ది మాత్రం నాకు మస్త్ అనిపించింది. యాజ్ ఏ డిప్యూటీ సీఎం అయ్యుండి చాలా అఫ్కోర్స్ చాలా లాంగ్ బ్యాక్ తర్వాత స్క్రీన్ మీద చూసిన ఫీలింగ్ వచ్చింది. అఫ్కోర్స్ లాంగ్ బ్యాక్ తర్వాతే మళ్ళీ వచ్చారు కదా. అండ్ ఇంకా నాకైతే చెప్పనీకి ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిఫోర్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రమోషన్స్ చేస్తూ కానీ ఇంటర్వ్యూస్తో కానీ నేను ఎప్పుడు చూడలే, ఫర్ the first time చూశాను. బట్ చాలా కష్టపడి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినట్టు అనిపించింది. బట్ ఆ కష్టమంతా ఆ మూవీలో కనిపించినా అది చాలా ఐకి ఒక ట్రీట్లా ఉందన్నమాట. నాకు మాత్రం మస్తు నచ్చింది. మేమైతే ఫుల్ ఖుషి అయిపోయి వెళ్తున్నాం. అండ్ చూడండి వర్షం కూడా, మేము వెళ్ళేటప్పుడు వర్షం పడుతుంది అన్నాను కదా, వచ్చేటప్పుడు పడి కూడా కొన్ని రోడ్లు అయితే ఆరిపోయాయి. ఇంకా అంతే, ఏం లేదు నేను మూవీ గురించి చెప్పనీకి. మేమైతే మస్తు ఖుషి ఉన్నాం. బీయింగ్ అ ఫ్యాన్ చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ యా, ఇంకా బాయ్.